నమస్తే, నేను మీ చారి, అక్షర మీడియాకు స్వాగతం. బీజేపీ నాయకులు, బీజేపీ అధిష్టానం పరిస్థితి ఎలా ఉంటుందంటే, మేము ఏది చేసినా కరెక్ట్, ప్రతిపక్షాలు ఏం చేసినా అది రాంగ్. వాళ్ళు చేసింది ఘోరంత అయితే కొండంతగా ప్రచారం చేస్తారు, వీళ్ళు చేసింది కొండంత అయినా సోషల్ మీడియాలో అది తప్పు కాదన్నట్టు ప్రచారం చేయించుకుంటారు. ఇది బీజేపీ మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీలో ఇలాంటి ధోరణులు ఎక్కువైనాయి. ఈ ప్రస్తావన ఎందుకంటే, తెలంగాణలో జరిగిన లోక్సభ ఎన్నికల బరిలో తమ అభ్యర్థులను ప్రకటిస్తున్నాయి అన్ని రాజకీయ పార్టీలు. అందులో గతంలో అధికారంలో ఉన్న, అంటే ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ కూడా అభ్యర్థులు ప్రకటించింది. నాగర్ కర్నూలు పొత్తులో భాగంగా ఒక ఐపీఎస్ అధికారికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి టికెట్ డిక్లేర్ అయితే ఆయన ఆర్టీఆర్ఎస్ బీఆర్ఎస్ చేరింది కాబట్టి వెంకట్రాముడు అనే ఒక ఐఏఎస్ ఆఫీసర్ మెదక్ అభ్యర్థిగా ప్రకటించింది బీఆర్ఎస్ కేసీఆర్. దీన్ని పట్ల స్పందిస్తూ బీజేపీ దుబ్బాక ఎమ్మెల్యే, ప్రస్తుతం మెదక్ ఎంపీ అభ్యర్థి అనుకుంటా, ఎం ఒక లాయర్ రఘునందన్ రావు గారు స్పందిస్తూ బీఆర్ఎస్కు మెదక్లో పోటీ చేసేందుకు అభ్యర్థులు లేనే లేరు, అభ్యర్థుల కొరత ఉంది బీఆర్ఎస్తో అని. గెలుపు గుర్రాలను లేకపోతే వాళ్ళ పొలిటికల్ స్ట్రాటజీ ప్రకారం అభ్యర్థులు ప్రకటిస్తారు తప్ప ఎదుటివాళ్ళ దృష్టిలో పెట్టుకుని కాదు కదా. అది రఘునందన్ రావు గారికి తెలియదా? ఈ కొత్త పాయింట్ లాయర్ కాబట్టి కొత్త పాయింట్ లేవదీసిండా? ఈయన ఎమ్మెల్యే అయి ఉన్న తర్వాత మళ్ళీ మెదక్ ఎంపీ అభ్యర్థిగా ఎందుకు ప్రకటించారు అంటే, తెలంగాణలో బీజేపీకి లోక్సభకు పోటీ చేసేందుకు అభ్యర్థులు లేరు అని పరోక్షంగా చెప్పకుండా చెప్పిండు రఘునందన్ రావు గారు. ఈ పార్టీ కూడా బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది కదా. బీఆర్ఎస్ పది సంవత్సరాల అధికారంలో ఉంది తెలంగాణలో, బీజేపీ కేంద్రంలో పది సంవత్సరాల అధికారంలో ఉంది. అలాంటి బీజేపీ పార్టీ కూడా తెలంగాణ ముఖ్య మెదక్ నుంచి పోటీ చేసేందుకు అభ్యర్థులు కరువైనారు అనే మాట మన రఘునందన్ రావు గారు చెప్పటం పరోక్షంగా, ప్రత్యక్షంగా ఎవరిని విమర్శించిండు బీఆర్ఎస్ని, కానీ ఆ విమర్శ తనకు కూడా వర్తిస్తుంది అన్న నిజం మరి ఈ రఘునందనరావుకు తెలియదా? గురుచందంగా విమర్శ చేయాలి కాబట్టి చేసిండా? ప్రజలు ఆలోచించాలి.